అది 1950 సంవత్సరము విజయవాడకి ఒక దగ్గరలో ఒక రైల్వే స్టేషన్ ఉండేది. ఆ రైల్వే స్టేషన్లో వెయిటింగ్ హాల్లో ఒక వృద్ధుడు ఉదయాన్నే కూర్చొని ఉండడం చూసిన అక్కడికి వచ్చిన స్లీపర్ ఆ వృద్ధుడు చాలా బట్టలు చింపుకొని చిరిగిపోయి చాలా దీనావస్థలో కనబడ్డాడు. ఎవరో బిచ్చిగాడని పొరపాటు పడ్డాడు ఆ క్లీనర్. వెంటనే అతన్ని గదమాయించి, ఎవరో ఇక్కడ కూర్చున్నావు, ఇక్కడ విఐపీలు వచ్చే చోటు, ఇక్కడ ఇలాంటి వెయిటింగ్ హాల్లో ఇలాంటి వాడు కూర్చోవడం ఏంటని గట్టిగా కసురుకున్నాడు. కానీ ఆ వృద్ధుడు ఉలుకు పలుకు లేకుండా కామ్గా ఉండిపోవడంతో వెంటనే స్టేషన్ మాస్టర్కి కబురంపాడు క్లీనర్. వెంటనే స్టేషన్ మాస్టర్ ఏం గట్టిగా అరిచి పంపించలేకపోయావు అంటూ ఆ విఐపి లాంజ్ లేకొచ్చాడు. వెంటనే ఆ వృద్ధుని చూసి ఆ స్టేషన్ మాస్టర్ షాక్కు గురయ్యాడు. ఎందుకంటే ఆ వృద్ధుడు ఎవరో కాదు, మన మాజీ ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్కి మొట్టమొదటి ముఖ్యమంత్రి టంగుటూరి ప్రకాశం పంతులు అన్నమాట. ఆయన అలాంటి స్థితిలో ఉండడం చూసి స్టేషన్ మాస్టర్ హృదయం ద్రవించిపోయింది. వెంటనే కన్నీళ్లు జలజల కారిపోయాయి కంటిలో నుంచి. వెంటనే, సారు నేను మీ స్నేహితుడు కొడుకుని, మీరేంటి ఇలాంటి అవస్థలో ఉన్నారు? ఒకప్పుడు మీరు ఎవరు సార్? ఈ రాష్ట్రానికే ముఖ్యమంత్రి, ఇలాంటి వారు మీరు ఇలాంటి స్థితికి వచ్చారా అంటూ బాధపడిపోయారు. వెంటనే టంగుటూరి ప్రకాశం పంతులు గారు, ఏమయ్యా నువ్వు భోంచేసావా అని అడిగాడు. అది తెల్లవారుజామున 5 సమయం కావడంతో ఈయనేంటి భోంచేసావని అడుగుతున్నాడు, ఇది టీ కాఫీ తాగావా అని అడగాలి కదా అని ఆశ్చర్యపోతూ, సార్ ఇది ఉదయం 5 గంటలు సార్, ఇప్పుడు టీ కాఫీ తాగారని అడగాలి కానీ మీరు భోంచేశారని అడుగుతున్నారే అని ప్రశ్నిస్తాడు. వెంటనే టంగుటూరి ప్రకాశం పంతులు గారు, మీ నాన్నగారు నీకు నేర్పిన సంస్కారం ఇదేనా? నేను భోంచేశారని అడిగినప్పుడు మీరు కూడా నేను చేశాను మీరు భోంచేశారని అడగాలి కదా అని ప్రశ్నిస్తాడు టంగుటూరి ప్రకాశం పంతులు గారు. వెంటనే స్టేషన్ మాస్టర్కి విషయం అర్థమవుతుంది. టంగుటూరి ప్రకాశం పంతులు గారు భోంచేసి 2-3 రోజులు అవ్వచ్చినట్టుంది. వెంటనే ఆయన ఇంటికి కౌరంపించి మంచి మంచి వంటకాలు చేయమని పంపిస్తాడు. అంతేకాకుండా ఆయనకి ఇన్స్టెంట్గా అక్కడ దొరికే స్నాక్స్, టీలు, కాఫీలు తెప్పించి కాస్త అప్పటికే ఆయన కడుపు కూడా నింపుతాడు. ఈ విషయం తెలుసుకున్న చుట్టుపక్కల ప్రాంతాల వారు టంగుటూరి ప్రకాశం పంతులు మాజీ ముఖ్యమంత్రి గారు ఈ విధంగా విఐపి వెయిటింగ్ హాల్లో రైల్వే స్టేషన్లో ఉండాడంట అని తెలుసుకొని తండోపు తండాలుగా ఆయన చూడడానికి వస్తాడు. ఆయన అవస్థను చూసిన ప్రజలంతా చాలా బాధపడిపోతారు. ఏంది ఇంత గొప్పవాడు ఇలా అయిపోయాడేంటి, చిరిగిన బట్టలేంటి, మాసిన గడ్డం ఏంటి అంటూ చాలామంది బాధపడిపోయి ఆయన అవస్థను చూసి తలా పావలా అర్ధ రూపాయి వేసుకొని సుమారు అప్పట్లోనే 75 రూపాయలు పోగు చేసి ఆయన ఖర్చుల కోసం ఇస్తారు. దీంతో ఆయనకి స్టేషన్ మాస్టర్ గారు మంచి మంచి భోజనం పెట్టించి టంగుటూరి ప్రకాశం పంతులు గారిని ఒక ట్రైన్ కూడా ఎక్కిస్తారు ఆయన వెళ్ళే విజయవాడ కోసం. ఆయన ట్రైన్లో ఉండగా ఆ రైలు అప్పటికే కదలడం ఆలస్యం అవుతుంది. వెంటనే ఒక వ్యక్తి తెలుసుకొని గట్టిగా కేకలు వేస్తూ, సార్ సార్ టంగుటూరి ప్రకాశం పంతులు గారు, మీకోసం 10 కిలోమీటర్ల నుంచి పరిగెత్తుకుంటూ వచ్చాను సార్, మీరు దొరికారా సార్? మా భార్యకి క్యాన్సర్ సార్, డబ్బులు లేవు సార్, ట్రీట్మెంట్ కోసం మీరే ఏదైనా సహాయం చేయండి అని కాళ్ళపైన పడతాడు. వెంటనే టంగుటూరి ప్రకాశం పంతులు అతని అవస్థను చూసి కరిగిపోయి తన దగ్గర ఉన్న మొత్తం 75 రూపాయలు అందరూ పోగు చేసి చందాలు చేసి ఇచ్చిన 75 రూపాయలు అతనికి ఇచ్చేస్తాడు. అటువైపు అది చూస్తున్న ఒక వ్యక్తి, సార్ మీకోసం అందరూ చందాలు వేసుకొని ఇచ్చారు, మీ అవస్థను చూసి మీకు విజయవాడ వెళ్తే తర్వాత కూడా మీ ఖర్చులకి మీ భోజనంకి కావాలి కదా, ఆ డబ్బులు అంతా అతనికి ఇచ్చేస్తే ఎలా అంటే, అప్పుడు టంగుటూరి ప్రకాశం పంతులు గారు ఒక మాట చెప్పాడు. అతను చాలా పేదవాడుగా ఉన్నాడు, అతని భార్యకి క్యాన్సరు, అతను ఎవరు డబ్బు అడిగితే సహాయం చేయలేదనే కదా నేను నా దగ్గరికి వచ్చి సహాయం అడిగాడు. నేను అడగకముందే నాకు 75 రూపాయలు పోగు చేసి ఇచ్చిన జనాలు అదే నేను డబ్బులు కావాలని అడిగితే లక్షలు కూడా ఇవ్వగలరు, నేను ఎలాగోలా సర్వైవ్ అవ్వగలను, ఒక మనిషి ప్రాణాన్నన్నా దక్కే కాపాడిన వాడిని అవుతాను కదా, ఏదో 75 రూపాయలు అతనికి ఇచ్చేసానని చెప్పడంతో అవతల వ్యక్తి టంగుటూరి ప్రకాశం పంతులు మంచితనాన్ని చూసి మెచ్చుకోలేకుండా ఉండలేకపోయాడు. అది టంగుటూరి ప్రకాశం పంతులు గారు అంటే ఆయన ఆంధ్రప్రదేశ్కు మొట్టమొదటి ముఖ్యమంత్రి అన్నమాట. ఆయన గురించి గొప్పగా చెప్పుకోవాలంటే అప్పట్లో సైమన్ కమిషన్ బ్రిటిష్ ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఆ సైమన్ కమిషన్ కమిషన్లో ఒక్క భారతీయుడు కూడా లేకపోవడంతో గో బ్యాక్ సైమన్ కమిషన్ అంటూ ఒక ఉద్యమం కూడా తెరలేపారు. అప్పట్లో ఈయన టంగుటూరి ప్రకాశం పంతులు గారు ఆ సైమన్ కమిషన్కు వ్యతిరేకంగా కూడా పోరాటాలు చేశాడు. మెడ్రాస్కు సైమన్ కమిషన్ వచ్చినప్పుడు టంగుటూరి ప్రకాశం పంతులు గారు ఇంకా కొద్ది మందితో కలిసి వారిని నిలువరించడంతో తర్వాత ఆ సైమన్ కమిషన్ వారు అడుగు ముందుకేస్తే కాల్చేస్తామని బెదిరించారు. కానీ టంగుటూరి ప్రకాశం పంతులు గారు ఏమాత్రం లొంగకుండా వారికి ఆయన ఛాతిని చూపించి దమ్ముంటే కాల్చండ్రా అంటూ పిడికిలు బిగించడంతో వాళ్ళు తోక ముడవక తప్పలేదు. అంత ధీరుడు, అంత ధైర్యశాలి టంగుటూరి ప్రకాశం పంతులు గారు. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో ఆయన వెనక్కి వేసుకున్న ఒక్క రూపాయి కూడా లేదనే నిదర్శనం ఆయన రైల్వే స్టేషన్లో అనాథగా మిగిలిపోవడం. సో వీడియో నచ్చితే అలాంటి మహానుభావుడి కోసమైనా సరే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. Informative video.